Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఈరోజు మనకు ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి హోంగార్డ్ యొక్క రిజర్వేషన్కి సంబంధించి కేసు అయితే హీరింగ్ అయితే సుప్రీంకోర్టులో జరిగింది. మరి దానికి సంబంధించి మనం యొక్క కేసు హీరింగ్ అయితే జరిగింది, కానీ మరలా దాన్ని ఏం చేశారంటే ఈ యొక్క మరలా పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. ఎప్పటికీ మే ఒకటవ తేదీ నాటికి యొక్క కేసుని అయితే వాయిదా వేయడం జరిగింది. అంటే ఏప్రిల్ మళ్ళీ ఉంది, మే మరి చాలా రోజులైతే సుమారుగా ఫార్టీ డేస్ అయితే ప్లస్ అయితే వాయిదా వేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ అభ్యర్థులకైతే చాలా బాధాకరమైన విషయం అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఫైనల్గా అవుతుంది అనుకున్నారు అభ్యర్థులు. అంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, త్వరగా కేసులు పరిష్కరిస్తారనేసరికి కేసు త్వరగా పరిశీలించాలని కూడా ప్రభుత్వం మరి అటుపక్క బోర్డు కూడా ఆలోచించింది. బట్ అయినప్పటికీ కేసు అనేది మరలా Next Hearing అయితే పడడం జరిగింది. మరి అప్పటి వరకు ఎదురు చూడాల్సిందే. కేసులు ఉన్నప్పుడు నోటిఫికేషన్ ముందు వెళ్ళే అవకాశాలు చాలా చాలా తక్కువ మిత్రులారా. దీనికి మనం ఏం చేయలేమన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ యొక్క Case update అయితే ఈ విధంగా ఉండడం జరిగింది.